శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే పంతొమ్మిదవ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఆదాయపరమైనటువంటి మార్గాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చేసే పనులలో మీ ప్రయత్నాన్ని బట్టి ఫలితం అయితే ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో మీరు పనులు చేస్తే మీకైతే సత్వర విజయం అయితే తప్పకుండా పొందుతారు. ప్రతి పని కూడా స్వయంగా మీరే చేసుకోండి, ఎవరిని కూడా నమ్మకూడదు. అపకీర్తి పాలు చేసే వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు కాబట్టి మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. రేపటి రోజున సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఆదాయపరంగా మీకు అయితే ధనాదాయ మార్గాలు పెరగబోతూ ఉన్నాయి. మీ ఆలోచనల్లో చైతన్యం వస్తుంది. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. వెతకబోయింది దొరకబోతుంది. కాలాన్ని మీరైతే సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు మీకైతే లభిస్తాయి. భూ గృహ వాహనాది యోగాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అభిష్టాలు సిద్ధిస్తాయి. రేపటి రోజున ఈ రాశి స్థానికులకు మీ జీవితంలో చీకటి రోజుల నుండి బయటపడడానికి ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది అనే అర్థం అవుతుంది. కాబట్టి మీరైతే ఇక నుండి అయినా డబ్బులను ఆదా చేసి సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుండి తప్పించుకునే ప్రయత్నం మొదలుపెట్టండి. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించాల్సిన విధి విధానాలు నిర్ణయం చేయవలసి ఉంటుంది. కుంభరాశి వారు రేపటి రోజున తల్లిదండ్రులను మీరైతే అలుసుగా తీసుకోకండి. ఇక మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీకు సంబంధించిన కష్టతరమైనటువంటి పనులను చేసే ప్రయత్నం అయితే చేయండి. కుంభరాశి వారికి ప్రేమ జీవితం తాలూకు రంగులమయంగా మారబోతూ ఉంది. మీకు మీ జీవిత భాగస్వామితో మరింత సమయం కలిసి గడుపుతారు. అలాగే మీ దాంపత్య జీవితంలోనూ ప్రేమానురాగాలు రెట్టింపు అవుతాయి. కుంభరాశి వ్యక్తులకు వ్యాపారపరంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు చేస్తున్న వ్యాపారాలలో చక్కటి లాభాలను కూడా పొందుతారు. ఆరోగ్యం విషయంలో కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడం ప్రారంభించండి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శివ ధ్యానం చేసుకోవడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.